నేను రక్షణ తీసుకున్న క్రొత్తలో ఏ ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నానో ఐదు సంవత్సరాల తర్వాత, పది సంవత్సరాల తర్వాత కూడా అదే ప్రార్థనా స్థితిని కలిగి ఉంటే నిజంగా నేను నా ఆత్మీయ స్థితిలో ఇంకా ఎదగలేదని అర్థం. కొంతమందికి ఆత్మీయ గర్వం ఉండడం చేత ఏం చేస్తారంటే ప్రార్థనను తగ్గించి స్వయం ప్రైజింగ్ని కోరుకుంటారు. అందువల్ల కూడా వారి ప్రార్థనా జీవితం కుంటుపడిపోతూ ఉంటుంది. ఒక చిన్న పిల్లవాడిని ఫస్ట్ క్లాసులో వేసిన తర్వాత వాడు సంవత్సరం సంవత్సరం క్లాసు మారినట్లు, క్లాసు పెరిగినట్లు మన ఆత్మీయ జీవితంలో కూడా ఫస్ట్ క్లాస్ నుండి సెకండ్ క్లాస్కి, సెకండ్ క్లాస్ నుండి థర్డ్కి, థర్డ్ నుండి అలా step by step step by step ఎలా అయిపోవాలో తెలుసా? ప్రార్థనలో పిహెచ్డి పిహెచ్డి సాధించిన వారి వలె ఉండాలి. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయం నాలుగో వచనం. ఆ మనుషుడు వచ్చి కొలనులు చేత పట్టుకొని కొలుస్తూ ఉన్నప్పుడు చూడండి, ఒకచోట నీళ్ళట చీలమండలం లోతున్నాయట. కాలు పెట్టినప్పుడు చీలమండలం లోతే ఉంది. మళ్ళీ కొలవగానట ఆయన మరి వేయి మూరలు కొలిచి నీళ్లగుండా నన్ను నడిపింపగానట నీళ్లు మోకాళ్ళ లోతు వరకు వచ్చినాయంట. అంటే అర్థం చేసుకోండి, ఆత్మీయ జీవితం మొదట్లో గిలకల్లోతే ఉండొచ్చు, కానీ అవి ఎలా ఉండాలి? మోకాళ్ళ లోతుకెళ్ళాలి, తర్వాత ఎదలోతుకెళ్ళాలి, తర్వాత కుతికెల్లోతుకెళ్ళాలి, తర్వాత సంపూర్తిగా మునిగిపోవాలి. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే నలభై ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో మోకాళ్ల లోతు అంటే మన ప్రార్థనా జీవితానికి గుర్తు. మన ప్రార్థనా జీవితం చీలమండలం లోతు అనుభవంతో నిలిచిపోకూడదు. తరువాత అనుభవమైన మోకాళ్ల లోతుకు వెళ్ళాలి. స్టార్టింగ్లో మనం ప్రార్థన చేయాలంటే మోకాళ్ళ కింద ఏదో రాయి పెట్టినట్టు కుచ్చుకున్నట్టు ఉంటుందండి, వల్ల కావట్లేదండి అని చాలాసార్లు మనం కంప్లైంట్ చేసుకుంటాం. నా వల్ల కావట్లేదు అంటాం. మీరు చూడండి, మోకాళ్ళు వేయగా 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 అవి ఒంటె కాళ్ళ వల్లే తయారైపోతాయి. అలా మీరు మోకాళ్ళు వేయకుండా ప్రార్థన చేయలేరు, మోకాళ్ళు వేయకుండా ఆరాధన చేయలేరు, మోకాళ్ళు వేయకుండా స్తుతులు చెప్పలేరు. అంటే ఏదైనా కానీ ప్రాక్టీస్ చేస్తే అది సాధ్యం. మోకాళ్ళ ప్రార్థన చేయాలన్న ఆసక్తి నీకు ఉంటే నువ్వు వెళ్ళటం వెళ్ళటం మోకాళ్ళ మీదకే వెళ్ళిపోతావు. మోకాళ్ళ మీద వేస్తే ఇక మోకాళ్ళు దించలేవు. పరిశుద్ధాత్మ దేవుని నువ్వు పొందుకోవాలి అంటే నిలబడి చేస్తాను అంటే కుదరదు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను లోతుకు నడిపించే కొలది నువ్వు మోకాళ్ళు వేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు సైతం ఆయన ఓ గొప్ప మోకాళ్ల ప్రార్థనా వీరుడు. ఆయనను ఆదర్శంగా తీసుకున్న చాలామంది భక్తులు కూడా మోకాళ్ళు ప్రార్థన చేసి చేశారు. ఆయన తర్వాత అపోస్తుల కార్యానికి వచ్చేసరికి స్టెఫెన్ స్టెఫెన్ రాళ్లతో కొట్టి చంపుతుంటే ఆయన అనుభవం చూడండి, మోకాళ్ళ అనుభవం ఎంత గొప్పదో చూడండి. మోకాళ్ళు వేసాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. రాళ్లతో కొట్టి చంపుతుంటే ఎవరైనా ప్రార్థన చేస్తారా? పారిపోతారు. ఈయనేం చేస్తున్నాడో తెలుసా? మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలోనే ఆకాశము తెరవబడింది. తండ్రి కుడి పార్శ్వమున యేసయ్య నిలవబడి ఆహ్వానిస్తున్నట్లుగా అతను చూశాడు. అంటే మోకాళ్ళ ప్రార్థన దేవుని యొక్క దర్శనాన్ని నీకు కలుగు చేస్తుంది. చంపుతుంటే దర్శనాలు చూస్తున్నాడండి నా మోకాళ్ళ ప్రార్థన ద్వారా. మోకాళ్ళ ప్రార్థన యోధులే ఎక్కువగా ప్రభువుని కనుగొనగలిగారు. బబులోను దేశంలో వారికి విడుదల వచ్చిన తర్వాత కూడా ప్రజలు గ్రహించకుండా మంద దృష్టి కలిగి ఉన్నప్పుడు దానియేలు చూడండి, దానియేలు మోకాళ్ళుని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే డెబ్బై సంవత్సరాల బానిసత్వం నుండి లేదా డెబ్బై సంవత్సరాల చెర నుండి వారు విడుదల పొందుకున్నారు. ఈ దానియేలుకున్న అనుభవం ఏంటో తెలుసా? దినమునకు ముమ్మారు మోకాళ్ళుని యెరూషలేము తట్టు తన కిటికీలు తెరిచి ప్రార్థన చేసే అనుభవం. ఏ అనుభవం ద్వారా తన ప్రజలను చెర నుండి విడిపించుకోగలిగాడు దానియేలు అంటే మోకాళ్ల ప్రార్థన అనుభవం ద్వారా. స్టెఫనేమో మోకాళ్ల ప్రార్థన అనుభవం ద్వారా దేవుని యొక్క దర్శనాన్ని చూశాడు. దానియేలు ఎప్పుడైతే యిర్మీయా గ్రంథంలో ఉన్న ఆ వచనాలు చదివాడో వెంటనే ఏం చేశాడు? గోనె పట్ట కట్టుకున్నాడు, ఉపవాసం ఉన్నాడు, మోకాళ్ళుని ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఒకే రోజు మోకాళ్ళ ప్రార్థన అనుభవం వచ్చిందా? ఒకరోజు వచ్చింది కాదు ఇది. తన చిన్నతనము నుండి మోకాళ్ళు వేసి ప్రార్థన చేయటం దానియేలుకున్న అనుభవం. ప్రార్థన చేస్తే చస్తామని చెప్పిన తర్వాత కూడా మోకాళ్ళుని ప్రార్థన చేయటం ఆపల, ఆ అనుభవం నుంచి బయటికి రాలేదు. చంపుతావా? చంపుకో, నువ్వేదైనా చేసుకో, సింహాలకు ఆహారంగా వేసుకున్నా పర్వాలేదు, నేను మాత్రం మోకాళ్ళుని ప్రార్థన చేయటం ఆపను. వీరినే అంటారు మోకాళ్ళ ప్రార్థన వీరులు, ప్రార్థనా యోధులు అని అంటారు. మనలో చాలామంది ప్రార్థన చేయమంటే గడగడ గడగడగడ వణికిపోతారు. మోకాళ్ళ నొప్పులండి, కాళ్ళ నొప్పులండి, ఎక్కువసేపు ఉండలేనండి మోకాళ్ళ మీదండి అని సాకులు చెప్తూ ఉంటారు. ఈ అనుభవం నీకు ఎలా వస్తుంది? మొదటి రోజే రాదు. నీ ప్రార్థనా అనుభవం మొదట గిలకల లోతు, తర్వాత మోకాళ్ల లోతుకు చేరాలి. ఈ అనుభవం గుండా నువ్వు వెళుతుంటేనే విజయాలు చూడగలుగుతావు, దేవుని దర్శనాలను చూడగలుగుతావు. యేసుక్రీస్తు ప్రభువారు సైతం మోకాళ్ళేసి ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన అయిపోయిన తర్వాతట దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. గుర్తుపెట్టుకోవాలి, కష్టం అనుకోకుండా నువ్వు మోకాళ్ళు ప్రార్థన చేయగలిగితే ఎస్, ఆ ప్రార్థన నీకు విజయాన్ని ఇస్తుంది. ఆ మధ్య ఒక గొప్ప సర్వే చేశారు డాక్టర్లు. చాలామంది క్రైస్తవులు మోకాళ్ళ ప్రార్థన మోకాళ్ళ ప్రార్థన అంటున్నారు. అసలు ఈ మోకాళ్ళ ప్రార్థనలో ఏమి శక్తి ఉంది?
డాక్టర్లు అయితే ఫిజికల్గా ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో తెలియజేయడం కోసం సర్వే చేశారు. I mean వారు పరిశోధనలు చేశారు. పరిశోధన చేస్తే ఎప్పుడైతే ఒక వ్యక్తి మోకాళ్ళు వేస్తాడో పాదం మొదలుకొని చీలమండలం, చీలమండలం, మోకాలు, తుంటి కదలికలు వేగంగా పనిచేయటం ప్రారంభించాయట. అవి సౌకర్యంగా ఫ్లెక్సిబుల్గా పనిచేయటం గమనించారట. అంటే ఒక వ్యక్తి మోకాళ్ళేసి ప్రార్థన చేయడం ద్వారా ఫిజికల్ స్ట్రెంగ్త్ను పొందుకుంటున్నాడు. ఇది ఒక గొప్ప ఎక్సర్సైజ్. ఫిజికల్గా కూడా ఇది నీకు శక్తినిస్తుంది. నీ మోకాళ్ళలో ఉండే నరాలు పాదాలకి, తొడలకి, తుంటి నరాలకు కూడా బలాన్ని, శక్తినిస్తుంది. ఇది సైంటిఫికల్గా రుజువైన సత్యం. ఆధ్యాత్మికంగా మనం తీసుకుంటే మోకరిల్లడం అనేది పశ్చాత్తాపముతో కూడిన భంగిమ. పశ్చాత్తాపం కలిగినప్పుడు మనం ఏం చేస్తాం? నిలబడి చేస్తామా? ఆటోమేటిక్గా మోకాళ్ళ మీదకి వెళ్ళిపోతాం. ప్రపంచంలో అన్ని గ్రంథాల కంటే కూడా bible గ్రంథం బోధిస్తుంది, మోకరిల్లి ప్రార్థన చేయటం ద్వారా మీరు ఫిజికల్లీ, మెంటల్లీ, స్పిరిచువల్గా స్ట్రెంత్ను పొందుకుంటారు. మిగతా మతాలు, మిగతా గ్రంథాలు ఏమని బోధిస్తున్నాయి? పూజ చేసుకోండి, ప్రార్థనలు చేసుకోండి, యాచనలు చేసుకోండి. కానీ ప్రభువారు చెప్తుంది ఏంటంటే, మోకాళ్ళు వేస్తే మీరు ఫిజికల్లీ, మెంటల్లీ, స్పిరిచువల్లీ స్ట్రెంత్ను పొందుకుంటారు. ఒక గొప్ప దైవజనుడు అనే మాట ఏంటంటే, నీ మోకాళ్ళు నల్లగా ఉంటే నీ ముఖము తెల్లగా మారిపోయిందట. మోషే గారిని తీసుకోండి. మోషే గారు నలభై రోజులు సీనాయి కొండ మీద మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునితో గడిపి కిందికి వస్తుంటేనట తన ముఖము ప్రకాశవంతంగా వెలిగిందట. ఎప్పుడైనా నువ్వు గుర్తుపెట్టుకో, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడం మర్చిపోకూడదు. నాకు బలహీనంగా ఉన్నానండి, నేను చేయలేకపోతున్నానండి అని చెప్పొద్దు, సాకులు చెప్పొద్దు. మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభువారు సైతం మోకరిల్లి ప్రార్థన చేసేవాడు. ఆ శిష్యుల దగ్గరకు వచ్చి అన్నారు, ఒక గంటైనా ఒక గంటైనా మోకరిల్లి ప్రార్థన చేయలేవా? మీరు శోధనలో పడిపోకుండా ఉన్నట్లుగా కలిసి ప్రార్థన చేయండి అని చెప్పాడు. గుర్తుపెట్టుకోండి, ఒక గంట నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేయగలిగితే ప్రభువిచ్చు దర్శనాలు, ప్రభువిచ్చు విజయాలను నువ్వు చూడగలుగుతావు. మన ప్రాణాత్మ దేహాలను అనుసంధానం చేసే శక్తి మోకాళ్ళ ప్రార్థనలో ఉంది. కొందరు అంటారు, మోకాళ్ళు ప్రార్థన చేయకపోతే ఏమండి, నిలబడి ప్రార్థన చేస్తే దేవుడు వినడా? ఎందుకు వినడు? బేషుగ్గా వింటాడు. కానీ నువ్వు మోకాళ్ళు ప్రార్థన చేస్తే, నువ్వు పరలోకమందున్నావు దేవుడా, నీవు నాకంటే అధికుడవు, శక్తివంతుడవు, నేను కేవలము మట్టి పురుగుని అని నీ దీనస్థితిని తెలియజేస్తుంది. నువ్వు దీనుడివై మోకరిల్లి ప్రభువా నేను పాపిని అని ఒప్పుకోవటానికి సాదృశ్యాన్ని తెలియజేస్తుంది. నువ్వు పరలోకమందున్నావు, నేను భూమి మీద ఉన్నాను. నువ్వు అధికుడవు, నేను అల్పుడను.
అని నువ్వు దేవునికి బాహ్యంగా చూపించడానికి ఇది ఒక ప్రత్యేకమైన మార్గం. పూర్వకాలంలో రాజుల్నే దైవాంత సంభూతులుగా అనుకొని వారి దగ్గరికి వెళ్ళి మోకరిల్లి వారి చేయి తీసుకొని ముద్దు పెట్టుకునేవాళ్ళు. కానీ దేవుని ఎదుట నువ్వు మోకరిల్లితే దేవుని కార్యాలు చూడడం ప్రారంభిస్తావు. యేసుక్రీస్తు ప్రభు వారు మోకరిల్లి ప్రార్థన చేసిన తర్వాత ఆయనకు శోధనలు వచ్చాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు శోధనలను జయించే శక్తిని పొందుకున్నాడు. ఆ పక్కనే ఉన్నారు కదా శిష్యులు, వారు నిద్రపోతా ఉన్నారు. నిద్రపోతున్న వారికి కూడా శోధనలు వచ్చాయి. వారట ఆ శోధనల బట్టి ఉడత ఊపులకు భయపడి పారిపోయారు. మోము మీద ఉమ్మి వేసినా, కొట్టినా, తిట్టినా, ముళ్ళ కిరీటం పెట్టినా ఆయన వీపు ఎస్ పొలం చనులు వలే ఆయన వీపు దున్నబడినా ఆయన మాత్రం సహించగలిగాడు. మోకాళ్ళ ప్రార్థన ఏం చేస్తుంది తెలుసా? సహించే శక్తినిస్తుంది. మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తూ నువ్వు సహించగలిగితే నీ జీవితంలో వచ్చే ప్రతి శ్రమ, ప్రతి శోధన, ప్రతి కష్టాన్ని జయించే శక్తిని నువ్వు పొందుకుంటావు. యేసుక్రీస్తు ప్రభువారు మోకాళ్ళుని గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఆయనకు ఒక గొప్ప విజయాన్ని ఇచ్చింది. లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయము ఒకటో వచనం. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు రాతివేతంత దూరం వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. ఇది మనకు ఆదర్శం కాదా? శిష్యులు ఆయనను అనుసరించిన వారే, కానీ వారు ప్రార్థన చేయాల నిద్రపోయారు. ఆ శక్తి ద్వారానే యేసుక్రీస్తు ప్రభువారు ప్రపంచాన్ని కదిలించగలిగాడు. ఆ శక్తి ద్వారానే యేసుక్రీస్తు ప్రభువారు మానవాళికి రక్షణను తీసుకురాగలిగాడు. ఆ శక్తి ద్వారానే యేసుక్రీస్తు ప్రభు ఈరోజు నీకు నాకు మరణ శిక్షను లేకుండా చేశాడు. ఈ కృపాకాలంలో కూడా చాలామంది భక్తులు మోకాళ్ళ ప్రార్థన అనుభవం ద్వారా వెళ్తున్నారు. మరి నీ విషయంలో ఏమైంది? మోకాళ్ళు వేయాలంటే భయం, కాళ్ళ నొప్పులని ఎందుకు అంటున్నావు? గుర్తుపెట్టుకో, మోకాళ్ళ ప్రార్థన శోధనలను జయించే శక్తిని ఇస్తుంది. భక్త సింగ్ అయ్య గారు, మీరు మోకాళ్ళ ప్రార్థన చేస్తే మీకు ఏమొస్తుందండి? నాకు శక్తి వస్తుంది, నా ప్రతి అక్కరను తీర్చేది నా మోకాళ్ళ ప్రార్థనే అని చెప్తాడు. ఆయన గురించి తెలిసిన స్నేహితుల్ని కానీ, బంధువుల్ని కానీ, సన్నిహితుల్ని కానీ అడిగితే భక్త సింగ్ గారు అనగానే మోకాళ్ళ ప్రార్థన అండి అని అంటారు. మీకు తెలిసిన రెండు మాటలు భక్త సింగ్ గారి గురించి చెప్పండి అని అంటే భక్త సింగ్ గారు మోకాళ్ళ ప్రార్థన వీరుడు అని సాక్ష్యం ఇస్తారు. ఎయిటీన్ నైన్టీ టూలో పంజాబ్ రీజన్లో సువార్త ప్రకటించడానికి జాన్ నెల్సన్ హైడ్ అనే దైవజనుడు వచ్చాడు. పంజాబ్ రాష్ట్రంలో సువార్తను ప్రకటించడానికి వచ్చాడు. భాష తెలియదు. సిక్కులు బహుమతనిష్ట కలిగిన వాళ్ళు. ఆ సిక్కు మతస్థులని, ఆ పంజాబీలను రక్షణలోకి తీసుకురావడం కోసం పెద్ద పెద్ద ప్రసంగాలేం చేయలేదు ఆయన. లేచినది మొదలుకొని పండుకునే వరకు ప్రార్థన, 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 ప్రార్థన. ప్రసంగాల కంటే ప్రార్థన ఎక్కువ చేశాడు.
ఆయన కోసం ఆహారాన్ని తీసుకొచ్చి పెడితే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అలానే రిటర్న్ వెళ్ళిపోయేదట భోజనం. భోజనం చేసేవాడు కాదు, ఎప్పుడు ప్రార్థన చేసేవాడు. ఆరోగ్యం బాగోక ఒకరోజు వారి దేశానికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ దగ్గర చూపించాడు. డాక్టర్ గారు అన్నారు, బాబు నువ్వేదో ఒక విపరీతమైన విషయం మీద చాలా బాధపడుతున్నావు, నీ గుండె ఎడమ ఉండాల్సింది కుడికి జరిగిపోయింది, ఇంత భారం కలిగి ప్రార్థన చేస్తున్నావు నువ్వు, ఇక అట్లయితే చాలా కష్టం, నువ్వు చచ్చిపోతావు అని అన్నారు. అయినా కానీ ఆయన ఏమన్నాడు తెలుసా? చస్తే చావని, దేవుడు ఆ ప్రాంతాన్ని నాకు ఇచ్చాడు, ఆ ప్రాంతం కొరకు నేను ప్రసంగించలేకపోయినా ప్రార్థన చేస్తాను, ఆ ప్రాంతాన్ని రక్షణలోకి తీసుకురావడం దేవుడు నాకు ఇచ్చిన భాగ్యం అని ఆయన ఏం చేశాడో తెలుసా? ఆయన రోజంతా మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసేవాడు. ఆయన ఒంటెకాళ్ళ మోకాళ్ళ వీరుడు అంటారు. ఆయనను ఒంటె మోకాళ్ళ ప్రార్థనా వీరుడు అని అంటారు. ప్రేయర్ హైడ్ అని కూడా కొంతమంది అంటారు. ఆయన చేసిన మోకాళ్ళ ప్రార్థన ద్వారా ఇటు ఇండియాలో మాత్రమే కాదు, అటు పాకిస్తాన్లో కూడా మిలియన్ ప్రజలు రక్షణలోకి వచ్చారు. అనేక వందల సంఘాలు స్థాపించబడ్డాయి. అలా ఆయన ప్రార్థన ద్వారా ఓ గొప్ప ఉజ్జీవం వచ్చింది. ఆయన మోకాళ్ళ ప్రార్థన ద్వారా దేశంలోనే ఒక గొప్ప ఉజ్జీవం వచ్చింది. పంజాబీలు రక్షణలోకి వచ్చారు. భక్త సింగ్ గారు కూడా వారిలో ఒకడు. ఎస్, పదివేల సంఘాలు కట్టడానికి దేవుడు కృప చూపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన మీ జీవితాలను మార్చగలదు, ప్రపంచంలో ఉజ్జీవాలను తీసుకురాగలదు. దేశాలలో, కుటుంబాలలో ఉజ్జీవాన్ని రేకెత్తించగలిగిన శక్తి మోకాళ్ల ప్రార్థనలో ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే బ్రదర్, నిలబడి ప్రార్థన చేస్తే దేవుడు వినడా అని మీకు సందేహం రావచ్చు. నువ్వు నిలబడి ప్రార్థన చేసినా, కూర్చొని ప్రార్థన చేసినా, సాష్టాంగపడి ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. ఏ భంగిమలో చేసినా వింటాడు. అయితే గుర్తుపెట్టుకో, నీకు ప్రతిఫలాన్ని ఇచ్చేది మాత్రం మోకాళ్ల ప్రార్థన. ఏ మత గ్రంథాల్లో కూడా రాయబడని ఓ గొప్ప ప్రార్థన పద్ధతి బైబిల్లో ఉంది, మోకాళ్ల ప్రార్థన. మిగతా మతస్థులందరూ కూడా నిలబడి చేస్తారు, యోగాలు చేస్తారు, కూర్చొని చేస్తారు, ప్రదక్షిణ చేస్తారు. మోకాళ్ల ద్వారా ప్రాణ, ఆత్మ, దేహాలు అనుసంధానం చేయబడతాయి. మీరు దేవుని ముందు మోకరిల్లినప్పుడు ఆయన మీకోసం నిలబడతాడు. ఆయన మీకోసం నిలబడినప్పుడు ఎవ్వరూ మీకు వ్యతిరేకంగా నిలబడలేరు. మీ నిరాడంబరత్వానికి సూచన. మీలో ఎటువంటి గర్వం లేదు, ఎటువంటి ఆశ లేదు. ప్రభు ముందుకొచ్చి వినయముగా ప్రార్థిస్తున్నారని గుర్తు, ఆయన అధికారాన్ని అంగీకరిస్తున్నారని గుర్తు. కొందరు ఏమంటారంటే, ప్రార్థన చేయొచ్చు, ఎలా అయినా చేయొచ్చుగా బ్రదర్, మేము నిలబడి చేస్తాము, భంగిమలో ఏముంది అని అంటారు. ఆత్మ యొక్క స్థితి దేవునికి అనుగుణంగా ఉంటే చాలు కదా అని అంటారు. మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ఆత్మ యొక్క స్థితి ఆటోమేటిక్గా దేవునికి అనుసంధానం చేయబడుతుంది.
నిలబడినంత మాత్రాన కాదా అంటే మోకాళ్ళేస్తే అది త్వరగా దేవునికి అనుసంధానంగా అనుగుణంగా మారగలుగుతుంది. ఆ మాటకొస్తే యూదులు ఉన్నారు. యూదులు వారు నిలబడే ప్రార్థన చేస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మనకు చూపించిన మాదిరి మోకాళ్ళ ప్రార్థన. ఎవరు ఎలా చెప్పినా, ఏ పద్ధతిలో వెళ్ళినా నేటి క్రైస్తవుడు గుర్తుపెట్టుకోవాల్సింది, ఫాలో అవ్వాల్సింది మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభువారినే. ఆయన సిలువ వేయబడక ముందు రోజు రాత్రి ఆయన గెత్సెమనే తోటలో మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. శోధనను జయించే శక్తి మోకాళ్ళ ప్రార్థన ద్వారా ఆయన పొందుకున్నాడు. మీరు మోకాళ్ళేసి ప్రార్థన చేయడానికి శక్తి కలిగిన వారైతే, మీ మోకాళ్ళు ఆరోగ్యంగా ఉంటే, మీరు నిండు యవ్వన వయసులో ఉంటే తప్పనిసరిగా మీరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడం మంచిది. మీరు మోకాళ్ళు వేయలేని పక్షంలో నిలబడి ప్రార్థన చేయడం తప్పులేదు. మీరు నడవలేని పక్షంలో, వీలు చైర్లో తిరుగుతున్న పక్షంలో కూర్చొని ప్రార్థన చేయడం తప్పులేదు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు, వైద్యపరంగా మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఫిట్గా ఉన్నప్పుడు, ఎస్ మీరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే దాని అర్థం మీరు తగ్గించుకొని ఉన్నారు అని అర్థం. సాధ్యమైనంత వరకు మోకాళ్ళుని ప్రార్థన చేయడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే అది నీ ఆత్మీయ స్థితిని తెలియజేస్తుంది. కొన్నిసార్లు కొందరు మందిరానికి వెళ్ళినప్పుడు వెంటనే మోకాళ్ళు వేస్తారు. ఆరాధన అయిపోయిద్ది, పాటలు అయిపోతాయి, అన్నీ అయిపోయే వరకు మోకాళ్ళ నుంచి దిగరు. మళ్ళీ అయ్యగారు వాక్యం చెప్తున్నప్పుడు మోకాళ్ళ నుంచి దిగుతారు. మళ్ళీ వెంటనే అయిపోగానే మోకాళ్ళు ఎక్కుతారు. దేవుని సన్నిధిలో నేను ఎప్పుడు కనబడినా మోకాళ్ళలో కనబడాలి అన్న ఆత్మీయ స్థితిని తెలియజేస్తుంది మోకాళ్ళ ప్రార్థన. నా ప్రియ సహోదరి సహోదరుడా, గుర్తుపెట్టుకో, మోకాళ్ళ ప్రార్థన అనుభవంలోకి నువ్వు వెళ్ళాలి. మోకాళ్ళ ప్రార్థన అనుభవం ద్వారానే నీ ఆత్మీయ స్థితి తెలియజేయబడుతుంది. మోకాళ్ళ ప్రార్థన అనుభవం ద్వారానే ఎస్ నీ ఆత్మీయ స్థితి లోతుకు నడిపించబడుతుంది. మోకాళ్ళ ప్రార్థన అనుభవం ఎస్ నీ యొక్క వినయ విధేయతను దేవుడి ఎదుట ప్రదర్శిస్తుంది. రండి నమస్కారము చేసి సాగిలపడదము అంటాడు కీర్తనాకారుడు. సాగిల పడటంలోనే ఉంది గొప్ప శక్తి. సాగిలపడడం అంటే మోకాళ్ళు వేయటం, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయటం. మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే శోధనలు జయించగలుగుతావు. మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే పరలోకపు దర్శనాలు చూడగలుగుతావు. మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయి. మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే విడుదల పొందుకుంటావు. మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే దేవుని శక్తిని పొందుకుంటావు. అందుకే ప్రతి క్రైస్తవుడు కూడా తన ఆధ్యాత్మిక జీవితంలో మోకాళ్ళేసి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. ఈ అనుభవం గుండా ఎవరైతే వైదొలుగుతారో వారి ప్రార్థన అనుభవం కేవలం గిలకల్లోతోనే ఉన్నదని అర్థం.
గిలకల లోతులో నువ్వు ఆగిపోకూడదు, మోకాళ్ళ లోతులోకి వెళ్ళాలి. ప్రార్థనా జీవితం మోకాళ్ళ లోతులోకి వెళితేనే అది గొప్ప గొప్ప విజయాలను చూడగలిగింది. మీలో ఎంతమందికి ఈ యొక్క అనుభవం ఉంది? మీలో ఎంతమంది ఈ అనుభవాన్ని పొందుకోవాలని ఆశపడుతున్నారు? ఎలియా వలె ఒక గొప్ప ప్రార్థనా వీరుడిగా ఉండాలని ఆశపడుతున్నాను. పౌలు గారి వలె ఒక గొప్ప ప్రార్థనా వీరుడుగా, మోకాళ్ళ ప్రార్థనా వీరుడుగా ఉండాలని ఆశపడుతున్నాను అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రం. నువ్వు అద్భుతమైన దేవుడువు, ఆశ్చర్యమైన దేవుడవు, అద్భుత కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు చేసే గొప్ప దేవుడవు. ఇండియాలో ఒక గొప్ప సువార్త ఉద్యమాన్ని లేపిన the great William Carey గారు ప్రభువా ఒక గొప్ప మోకాళ్ళ వీరుడుగా ప్రసిద్ధి చెందాడు. నీ మోకాలు నేలను తాకితే నీ ఆత్మీయ జీవితం ఆకాశాన్ని తాకుతుంది అని ఒక గొప్ప మోకాళ్ళ ప్రార్థనా వీరుడు the great William Carey గారు. పరిశుద్ధుడా, అలాంటి ప్రార్థనా అనుభవాలు మాకు కూడా కావాలి. నీవే మా అందరికీ మార్గదర్శకమై ఉన్నావు ప్రభువా. ఎందరైతే ఈ అనుభవం కొరకు నాయన చేతులు ఎత్తారో మా బిడ్డలందరూ నాయన మోకాళ్ల ప్రార్థన అనుభవం లోతుల్లోకి యేసు నామమున నడిపించబడుదురుగాక. గొప్ప గొప్ప విజయాలు చూచుదురుగాక. ప్రార్థన విజయాలు నాయన వారి జీవితాల్లో అనుభవించుదురుగాక. అట్టి కృపాభాగ్యము మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.